Kanakam. Kanakam.
ఓయ్ అమ్మ కనకం, ఏంది కనకం రోజు చిన్న చిన్న బట్టలు వేసుకునేదానివి, ఈరోజు ఏంది ఒంటి నిండా వేస్తున్నావు? వామ్మో, ఈరోజు ఏంది వర్షం వచ్చేటట్టే ఉంది కనకం.
వేసింది కదా, వేసింది కదా, మబ్బు కూడా వేసింది.
కనకం
అందరూ ఏడుస్తున్నారు, నువ్వు ఏడుతున్నావు. తెంగర వచ్చినాడు. వేసుకున్నాను, నాకు ఇది నచ్చింది, నాకు ఏది వేసుకోవాలంటే అది వేసుకున్నాను. ఏమవుతుంది చెప్పు.
కనకం, నేను ఏడవట్లేదు. రోజు పొట్టి పొట్టి బట్టల్లో చూసి ఈరోజు నిండుగా పద్ధతిగా డ్రెస్లో చూసేలోపు షాక్ అయిపోయా అంతే. దానికి తిట్టడమేనా? ప్రతి దానికి తిట్టడమేనా? తిట్లు కొంచెం తగ్గించు.
చూడా, నువ్వు నన్ను కామెంట్ చేసిన వల్లనే నేను తిట్టాను, అందరూ తిడుతున్నారు, అందుకు నువ్వు కూడా మొదలు పెట్టేసావా నన్ను? చెప్పు ఒకసారి.
కనకం, తిడితే తిట్టావులే కానీ పెద్దదానివి, తిడితే ఏం కాదులే కానీ ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు ఈరోజు? చీరలో వెళ్తున్నావు అంటే చీర కట్టుకొని ఏదో స్పెషల్ దినమే. రోజు ఇలా కనిపించవు నాకు నువ్వు. వెనక చూస్తేనేమో ఎల్లో కలర్ పూలు పెట్టావు, తెల్ల చీర కట్టావు. ఎక్కడికి వెళ్తున్నావు ఇంతకీ? ఇంతగా ఎక్కడికి వెళ్తున్నావు కనకం? ఏ చెప్పు కనకం, సిగ్గుపడుతున్నావు అంటే ఏదో ఉంది. ఓ ఏ చెప్పు కనకం.
ఏమీ లేదు, రోజు ఇంటి దగ్గర అవే కాయగూరలు అవే కూరలు ఇంట్లో తిని తిని చల్లగా చల్లదనానికి అలా అలాగా చక్కగా ఇక్కడ తిందాము అని ఫుడ్ తెచ్చుకున్నాం.
రోజు ఇంట్లో తిని తిని బోరు కొట్టిందా?
బోరు కొట్టింది.
అందుకని ఇక్కడ తినడానికి వచ్చినావా?
ఓకే, మళ్ళీ చెప్పాలా నీకు? అది కూడా నీకు చెప్పాలా?
రోడ్డు మీద తినడం ఏంది కనకం?
రోడ్డు మీద కదమ్మా, పచ్చని చెట్ల కింద చూపించాలి. అది రోడ్డు మీద తింటామా ఏమన్నా? ఆ చెట్ల కింద తింటామా?
పచ్చని పచ్చని చెట్ల దగ్గరకు పోతున్నావా?
పార్కు. ఓకే,
పచ్చని చెట్ల దగ్గరకు పోతున్నావా? దేనికి? తినడానికి. నీ సిగ్గు తగలే, అది చెప్పడానికి కూడా సిగ్గుపడాలా నువ్వు?
సిగ్గుండాలి. ఈ ఏజ్లో నాకు అలాగా ఎక్కువ దేవుడి భక్తి మాటలు పాటలు అన్నీ ఉంటాయి తప్పమ్మా, వాళ్ళని లవ్ చేద్దాం వీళ్ళు లవ్ చేద్దాం అంటే టెంపరవరీగా మామూలుగా జనరల్గా నేను వీడియో తీసుకుంటాను అంతే తప్ప నాకు అలాంటివి ఏమీ లేవమ్మా. కానీ తర్వాత ఏమన్నా కనుక ఎవరన్నా లవర్ చూపించే కనుక చెప్పలేను, మ్యారేజ్ చేసుకుంటే చెప్పలేను. ఏమో దొరుకుతాడేమో ఎవడో ఒకడో కాలానికి తోడు నీడ ఆదరు సేఫ్టీ.
కనకం కనకం, నేనేం అడిగా నువ్వేం చెప్తున్నావు? లవర్ అంటావు, అదంటావు, ఇదంటావు. అది కాదులే కానీ కనకం, ఒక 50 రూపాయలు ఉంటే ఇవ్వవా?
ఆగు, అందరూ ఏడుతున్నారు, నువ్వు కూడా ఏడుస్తున్నావు. అవును, 50 అడిగావు ఎందుకు?
ఇప్పుడు నీకు అన్ని డీటెయిల్స్ చెప్తే కానీ ఇయ్యనట్లున్నావు నువ్వు. ఏం చెప్దాం, ఆకలి అవుతుంది కనకం తినడానికి, అందుకే అడిగా.
నా దగ్గర భోజనం ఉన్నదిరా, రా తిందాం.
Kanakam, ఆ భోజనం నీ ఒక్కదానికే సరిపోద్ది, మన ఇద్దరికి ఆడ సరిపోద్ది? నేను ఇంత తింటా, నువ్వు తెచ్చుకునేది ఎంత, ఇద్దరికి సరిపోదులే కానీ 50 రూపాయలు.
ఒరేయ్! నీకు భోజనానికి కాదురా రూ. 50, దేనికో చెప్పరా. లేదు అంటే డిక్కి పగిలిపోతుందిరా నీకు.
కనకం, ఎందుకు కనకం ప్రతి దానికి 50 రూపాయల కోసం ఏడుస్తున్నావు? 50 రూపాయలు ఇస్తే ఏమవుద్ది?
ఒరేయ్! నేను భోజనం తెచ్చానురా. ఇద్దరం తినొచ్చు రా. కొంచెం తేలేదు, ఎక్కువే తెచ్చాను. దాంట్లో ఏం వెరైటీ కర్రీస్ తెచ్చాను చెప్పు.
ఏం తెచ్చావు కనకం వెరైటీస్?
ఎగ్గు, గుత్తి వంకాయ కూర.
ఎగ్గు, గుత్తి వంకాయలే. మరి నాయన,
అది తింటే అబ్బా! చక్కగా చాలా టేస్ట్ ఉంటుంది. కారకారంగా ఉంటుంది. నీలాంటి ఏజ్ కుర్రోడు అలాంటివి తింటా ఉండాలి. నాలాంటి అయిపోయిందైతే చప్పచప్పగా తినాలి.
కనకం, నువ్వు చెప్పిన వంటల పేర్లు చెప్తే తినాలనిపిస్తుందిలే కానీ ఇద్దరికి సరిపోదులే కానీ 50 రూపాయలు ఈ కనకం. సర్లే నిజం చెప్తాలే, భోజనానికి కాదులే కానీ మనకు కొంచెం దమ్ము అలవాటు ఉందిగా, దమ్ము గుంజడం కోసం కనకం.
రేయ్! దమ్ము కొట్టినా ఎంతకాలం బతకర్రా, ఆరోగ్యం పాడైపోతుందిరా. మంచి కుర్రోడు. ఇంకా నీకు ముందు లైఫ్ ఉన్నది. మ్యారేజ్ చేసుకోవాలి కదా! మరెందుకు? శుభ్రంగా హ్యాపీగా బతుకు. అంతేగాని ఆ చెడు అలవాట్లు వద్దు. నేనిప్పుడు ఫుడ్ తెచ్చాను చక్కగా. మనిద్దరం కూర్చొని తిందాం రా.
కనకం, నువ్వు చెప్పింది కరెక్టే. ఏదో ఇక ఫ్రెండ్స్ అమ్మడి తిరిగి అట్లాంటి చెడ్డ అలవాట్లు నేర్చుకోవాల్సి వచ్చింది. ఇక అది అలవాటైనప్పటి నుంచి ఎందుకో గుంజుతా ఉంటుంది.
మంచిగా ఉంటాను అంటే నీకు నేను 100 ఇస్తాను. ఓకే?
సర్లేదా తిందాం రా.
చెప్పండి ప్లేట్.
ప్లేట్లు కూడా భలే తీసుకొచ్చావు కనకం, చిన్న చిన్న ప్లేట్లు బాగున్నాయి.
ఈ కనకం ఎందుకు పోను? కనకం కనకం మొదలెట్టేవారు. ఇంటి వాళ్ళందరూ కనకం కనకం అంటున్నారు. ఏ కనకం?
కనకం, గుత్తి వంకాయ మామూలు లేదు, గుడ్డు వా, మంచి భోజనం పెడుతున్నావు కనకం.